పసిప్రాయం నుంచే చిన్నారులకు పచ్చదనంపై అవగాహన కల్పించడానికి ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని, my plant my future అనే సంకల్పంతో మొక్కలు నాటదాం, చెట్లను కాపాడదాం. చెట్టు మానవ మనుగడకు తొలిమెట్టు. అందుకే అంగన్వాడీ కేంద్రాల్లో అక్షర జ్ఞానంతో పాటు పర్యావరణ పరిరక్షణకు శ్రీకారం చుట్టారు. తెలంగాణ రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క అన్నారు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు శుభవార్త చెప్పిన తెలంగాణ ప్రభుత్వం పదవి విరమణ పొందే అంగన్వాడీ టీచర్కు 2 లక్షల, సహాయకులకు లక్ష చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్స్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రహమత్ నగర్ లో జరిగిన అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో ప్రకటించారు మంత్రి సీతక్క.
వీళ్ళకు న్యాచురల్ గా పెంచు. ఇట్లా పెట్టు. Good good good. Water. Good, మంచిగా పెట్టిన. గుడ్ గుడ్ గుడ్. వచ్చి ఎవరి పేరంటే నువ్వే మాకు బాగానే తెలుసు.
మేడం, సైడ్ కూడా.
దూరం ఉన్నాను, దూరం ఉన్నాను. ఏమంటుంది మేడం? పాపం బట్టి గారు కూడా నేను నా చేద్దాం ఇద్దామని అన్నారు, చేయండి అని చెప్పి. అదే కదా మరి టైం అంత లోపల. కూర్చోండి అమ్మా, మేడం మాట్లాడతారు.
మేడం, మీ సెల్లు.
బాయ్ చెప్పండి అందరూ.
మేడం, సైడ్ కూడా.
మంచిగా చదువుకోండి, రోజు బడికి రావాలి. అంగన్వాడికి వస్తారా? రోజు అంగన్వాడికి రావాలి.
Thank you madam అనండి గట్టిగా. Thank you madam.
పట్టుకోండి, జాగ్రత్త.
వెళ్ళడం అదొక పండగ వాతావరణం. తర్వాత అక్షరాభ్యాసం కూడా ఈ ప్రోగ్రామ్ లో ఉంది. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి మరి ఎక్కడో మనకు లేనిది ఆశపడి ఖర్చులు పెట్టుకొని కార్పొరేట్ స్కూల్ అని, ప్రైవేట్ స్కూల్ అని నర్సరీ నుంచే అక్కడ పంపించి మరి ఇబ్బంది పడే కంటే అంత అద్భుతంగా ఇక్కడ మన టీచర్లు కూడా బోధిస్తారు. గవర్నమెంట్ కూడా మంచి క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ ఎడ్యుకేషన్, పిల్లలకు వ్యాయామము, మరి మైండ్ కూడా మెదడుకు మేత, వాళ్ళకి ఇదేంటిది అదేంటిది అన్ని కూడా అమ్మ ఇంట్లో ఎట్లా నేర్పిస్తుందో, అమ్మతో ఉండే టైం తక్కువ, టీచర్ తో ఉండే టైం ఎక్కువ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ తో. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తును చక్కదిద్దాలనే ఈ రోజు మన ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క స్పెషల్ ప్రోగ్రామ్స్ కు వారు మనకు పర్మిషన్ ఇచ్చి మరి 7 రోజులు స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టి పిల్లలందరినీ కూడా స్కూళ్లలో చేర్పించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. తల్లులందరూ కూడా సహకరిస్తున్నందుకు మీ అందరికి హృదయపూర్వక నమస్కారాలు. అదే విధంగా ఆయాలు, అంగడి టీచర్స్ కూడా మన పిల్లల్ని ఎంత భద్రతంగా చూస్తామో మన దగ్గరకు వచ్చిన పిల్లల్ని కూడా అదే విధంగా చూసుకుంటేనే మన ఉద్యోగానికి, వృత్తికి ధర్మం, విలువ, ఒక మానవత్వం. మనం ఇక్కడ జీతాలు తీసుకుంటాం కానీ ఈ పిల్లల్ని మా పిల్లలు కాదు కదా అని చూస్తే మన పిల్లలు కూడా బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలంటే ఈ పిల్లల్ని ఫస్ట్ సంతోష పెట్టాలి. సో ఇవి రెండు కూడా మనకు రెండు బాధ్యతలు. కన్నందుకు వాళ్ళ బాధ్యత, డ్యూటీ చేస్తున్నందుకు ఇక్కడ బాధ్యత. కానీ మన అంగన్వాడీ సెంటర్స్ అనేది మానవత్వం, మాతృత్వం. మీరు మాతృమూర్తులాగా హక్కున చేర్చుకొని పొత్తిళ్లలో పెట్టుకొని కూడా వాళ్ళను ఓదార్చాల్సిన అవసరం ఉంటుంది చిన్నపిల్లలు కాబట్టి. అంత బాగా చూస్తేనే వాళ్ళ మైండ్ కూడా అంటే వాళ్ళ ఎదుగుదల ఉంటది. టీచర్ చూడగానే భయపడిపోవడము లేదా పారిపోవడము ఇట్లాంటిది రాకూడదు. వాళ్ళని.